క్రీస్తునందు ప్రియ సోదరులకు నా హృదయపూర్వక వందనాలు. ఈ దినము ఈ దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకొనుచు ఈ ప్రాముఖ్యమైన సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్నను అడగాలని నేను ఆశతో మీ దగ్గరకు వచ్చి ఉన్నాను. ఈ ప్రశ్న ఏంటంటే, నేటి దినాల్లో అన్ని మతాలే కాకుండా క్రైస్తవ మతంలో కూడా జ్యోతిష్యము ప్రబలినట్లుగా నేను గమనించాను. ఆయా ప్రాంతాల్లో మత శాఖల వారు కూడా జ్యోతిష్యం చెప్పడం మొదలెట్టారు.
ఓకే ఓకే,
జ్యోతిష్యము
నిజమేనా?
నిజమేనా? జ్యోతిష్యము అనేది అన్ని మతాల్లో ఉన్నది.
ఓకే.
బైబిల్ గ్రంథంలో కూడా ప్రాచీన చరిత్రలో మనం చూస్తే ఈజిప్టు ప్రాంతాల్లో జ్యోతిష్కులు ఉంటున్నారు, మోషే ఉన్నాడు, ఇవి జరుగుతూ వచ్చినాయి. నేటి క్రైస్తవ ఈ కాలంలో కూడా కొన్ని మతశాఖల వారు జ్యోతిష్యము చెప్పుతూ ఈ కాలం గడుపుతూ డబ్బు కూడా సంపాదించుకుంటున్నారు. ఇది జ్యోతిష్యం నిజమేనా?
అయితే ఈ జ్యోతిష్యం అనేది చాలామంది జ్యోతిష్యం చెబుతుంటారు. నేను ఒక వీడియో చూసా, చంద్రబాబు నాయుడు అమరావతికి జ్యోతిష్యము ఒక ముహూర్తం పెట్టిండు. నిజంగా జ్యోతిష్యం అయితే ఆ ముహూర్తము అమరావతి కట్టబడటానికి అది ఫెయిల్యూర్ కాకూడదు.
అవును.
ఈ జ్యోతిష్యము ప్రకారము ఒక ముహూర్తం పెడతారు. ఆ ముహూర్తం ఉదయం 4 గంటలకు వివాహము. ఆ వివాహం డివోర్స్ కాకూడదు, బ్రేకప్ కాకూడదు.
అవునవును.
అయితే ఇలాగ ఎలాగుందో మన క్రైస్తవ బాబాలు కూడా నేటి దినములలో జ్యోతిష్యం చెబుతుంటారు. నీకు కారు వచ్చునుగాక, ఈ దినము వచ్చే సంవత్సరము కల్లా నువ్వు బంగ్లా కొనుదువుగాక, అప్పుల సమస్యలన్నీ విడుదలవునుగాక, క్యాన్సర్ పోవునుగాక.
గాక.
ఇవి జ్యోతిష్యము.
అవునవును.
అయితే బైబిల్లో ఈ జ్యోతిష్యం గురించి ఏం చెబుతుందంటే, యెషయా గ్రంథం 47వ అధ్యాయం 12వ వచనంలో, నీ బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన నీ కర్ణపిశాచి తంత్రములను నీ విస్తారమైన శకునములను చూపుటకు నిలుతువు. ఒకవేళ అవి నీకు ప్రయోజనమేమో, ఒకవేళ నీవు మనుషులకు బెదిరింతువేమో. నీ విస్తారమైన యోచన వల్ల నీవు అలిచి ఉన్నావు. జ్యోతిషకులు, నక్షత్ర సూచకులు మాసచర్య నిలవబడి నీ మీదికి వచ్చునని రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము. చూసారా? 14వ వచనంలో వారు కొయ్య కాలువలై నైరి, అగ్ని వారిని కాల్చివేయుచున్నది,
జ్యోతిష్కులు
జ్వాల యొక్క బలము నుండి తమను తాము తప్పించుకొనలేక ఉన్నారు. అది కాచుకొనుచుటకు నిప్పు కాదు, ఎదుట కూర్చుండి కాచుకొనదగినది కాదు. ఏమంటుండు?
ఏమంటుండంటే జ్యోతిష్యులు నక్షత్ర సూచకులు మాసచర్య నిలవబడి నీ మీదికి వచ్చును రాకుండా నిన్ను తప్పించునా?
అవును. తప్పించలేరు.
ప్రపంచంలో ఉన్న జ్యోతిష్కులు కరోనాను ఎవడైనా తప్పించాడా?
తప్పించలేరు.
నక్షత్రాలను చూసి చెప్పేవాడు తప్పించాడా?
అవును. తప్పించలేరు.
చిన్నజీయర్ స్వామి కాళ్ళు పట్టుకుంటే ముఖ్యమంత్రులంట,
<laughs> అవునవును.
నిత్యానంద స్వామి, పరమానంద స్వామి, వీళ్ళంతా స్వాములు.
ఆ! స్వామి. అవునవును.
సాయిబాబా స్వామి, ఆ బాబాలకి ఈ బాబాలకు ఉన్న తేడా చెబుతున్నా, మీరు జాగ్రత్తగానండి.
స్వామి. అవునవును. అవునవునవును.
ఆ హిందూ బాబాలు ఏం చేస్తారంటే ఈ బూది పూస్తాడు, ఈడేమో నూనె పూస్తాడు, వాడేమో దయ్యం పట్టిందని చెప్పుతో కొడతాడు, ఈడేమో చేత్తో కొడతాడు.
ఆ! చేత్తో కొడతాడు.
వాళ్ళేమో వాగ్దానాలు జ్యోతిష్యము అమ్ముకుంటారు ఇవి, ఈడు కూడా బైబిల్లో లేఖనాలను తీసి అమ్ముకుంటాడు.
చీట్లు పెట్టి.
సాయిబాబా అని ఒక వ్యక్తి ఉన్నాడు, సత్య సాయిబాబా, చనిపోయాడు, నోట్లో నుంచి తీస్తుంటాడు,
అవునవును. లింగాన్ని తీస్తాడు. ఆ!
లక్షల కోట్ల ఆస్తిపరుడు.
అవునవును.
వీళ్ళు జ్యోతిష్యము మీద ఎలా డబ్బు సంపాదిస్తారంటే నక్షత్ర, అందుకే బైబిల్లో చెబుతుంది, ఆ యొక్క దేవుని ఉగ్రతను ఎవడు తప్పించలేడు. ఒక ప్రశ్న అడుగు, ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి నీవు చెప్పినది జరిగినాక నేను డబ్బులు ఇస్తానని వాడు నీ జ్యోతిష్యం చెప్పడు.
చెప్పడు. అంతే కదా!
వాడు ఏమంటాడు, ముందు 5,000 10,000 దక్షిణం పెట్టు, నీకు జ్యోతిష్యము చెబుతాను.
జ్యోతిషం చేస్తారు. హ్మ్.
నువ్వు ఒక మాటను, నేను ముందు పెట్టను, జరిగినాక పెడతాను, అంతకంత డబ్బులు ఇస్తానను, నీకు జ్యోతిష్యం చెప్పడు వాడు.
పని జరిగిన చెప్పడు.
అలాగే హేజ్కేలు గ్రంథంలో, మీకా గ్రంథంలో సోదెగానులు అబద్ధ ప్రవచనాలు పలికెదరు, సోదె మాటలు పలికెదరు.
పలికెదరు. అవును.
సో ఈ జ్యోతిష్యం అంతా కూడా ఒక మాయ. మానవుడి చేతిలో జాతకం లేదు.
అవును.
ఇప్పుడు ఈ చేయి ఉంది, ఈ చేతిలో జాతకం లేదు. ఒకవేళ జ్యోతిష్యకులు ఏమంటారంటే, వాడు త్రాగి చనిపోయాడు, దేవుడు వాడు అలా చనిపోవాలని వ్రాశాడు.
రాసిపెట్టాడు.
ఒకడు వ్యభిచారం చేస్తూ చనిపోయాడు, దేవుడు వ్యభిచారం చేస్తూ చనిపోవాలని వ్రాశాడు.
రాసిపెట్టాడు.
ఒకడు హత్యలు చేస్తుండు, దేవుడు వాణ్ణి హత్యలు చేయాలని వ్రాశాడు.
హంతకుడిలాగా రాశాడు.
అంటే దేవుడు ఒక వ్యక్తిని వ్యభిచారిగా, త్రాగుబోతుగా, హత్యలుగా, దొంగగా, మాంత్రికుడుగా జీవించమని దేవుడు చెప్పట్లేదు.
చెప్పడం.
దేవుడు ప్రతి మనిషిని పరిశుద్ధముగా జీవించండి అని దేవుడు చెబుతుండు.
అవునండి.
వీడేమంటుడంటే, నీ జాతకం ఇలా ఉందయ్యా, నీ జ్యోతిషం ఇలా ఉంది, నన్నేం చేయమంటావు అంటే దేవుడు తప్పుడోడు అనమాట.
అవునవును.
ఇప్పుడు దేవుడు వ్యభిచారం చేయాలని రాస్తాడా? దేవుడు దొంగతనం చేయమని రాస్తాడా? దేవుడు హత్యలు చేయమని రాస్తాడా?
బైబిల్ చెబుతుంది దేవుడు పక్షపాతి కాడని.
దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదని ఆ జ్యోతిష్యులు ఎలా చెబుతుండ్రో వీళ్ళు కూడా జ్యోతిష్యులు.
అమ్మా నీకు ఎటువంటి శోధన రాదు, ఎటువంటి కీడు రాదు, యెహోవా వారిని పంపకపోయినను వారు పరిగెత్తుకుంటూ వచ్చి నీకు ఎటువంటి కీడు సంభవించదని చెప్పెదరు. వీళ్ళు చెబుతారు మాయమాటలు.
అవును.
వాళ్ళేమో హిందువులను మోసం చేస్తే వీళ్ళేమో Christianity ని
Christianity సొమ్ము చేసుకుంటున్నారు.
సత్య సాయిబాబా దగ్గర నుంచి, నిత్యానంద బాబా దగ్గర నుంచి, చిన్నజీయర్ స్వామి దగ్గర నుంచి, పరిపూర్ణానంద స్వామి దగ్గర నుంచి ఈ బాబాలు లక్షల కోట్లు అమాయక ప్రజల దగ్గర జ్యోతిష్యం అనే పేరు మీద వేల కోట్ల రూపాయలు సంపాదించాడు.
అవునవును.
వాడు ఎప్పుడు చచ్చిపోతాడో వాడికి తెలియదు, వాడి జాతకం వాడికి తెలియదు, వాడి బ్రతికేంటో వాడికి తెలియదు, వాడి భార్య వాడిని వదిలిపెట్టి వెళ్ళిపోయినది వాడి జాతకం వాడికి తెలియదు.
ఆడికి తెలీదు. తెలీదు.
వాడు త్రాగుబోతుగా వ్యభిచారం చేస్తూ వాడు ఇంకొకటి జాతకం చెబుతాడట.
అదే.
వాడే వ్యభిచారం చేస్తున్నాడు, వాడే త్రాగుబోతూ ఇంకొకటి జాతకం చెబుతానంటాడు.
అవును. అవునవును.
అలాగే ఈ బాబాలు కూడా ఏ ఉగ్రత రాదు అంటూ మాయ మాటలు చెప్పి కల్పనా కథలు చెప్పుచూ వాడేమో విభూది పూస్తే వీడేమో నూనె పోస్తాడు.
నూనె పోస్తున్నారు.
వాడేమో నీ ఇంట్లో ఆ మూల పెరిగిందంటే ఈడేమో నీ ఇల్లు మారాలి, లేకుంటే యెహోవా ఈ ఇంటిలో ఉండలేదు, నీ ఇంటిలో క్యాలెండర్ లేదు, నీ ఇంట్లో పటాలు లేవు, నీ ఇంట్లో వాగ్దానాలు లేవు, నీ ఇంట్లో సిలువ లేదు, అందుకే అని వాడు చెబుతాడు. అందుకని జ్యోతిష్యం అనేది తప్పు బ్రదర్. అది బైబిల్ ఎప్పుడు కూడా చెప్పలేదు. ఇదే లేఖనాల్లో దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 26 వచనంలో రాజు నేను చూసిన కలయు దాని భావము తెలియజెప్పమనెను, నీకు సఖ్యమా అని బెల్తెషాజరు అను దానియేలును అడగగా దానియేలు రాజు సమ్ముఖంలో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చిన రాజు అడిగిన ఈ మర్మము జ్ఞానులైనను గారడి విద్యవాలైనను శకునగానులైనను జ్యోతిషులైనను తెలియజెప్పజాలరు.
చెప్పలేరు. అవును.
జాతకం ఎవరి జాతకం బ్రదర్ చెప్పేది?
అవునవును.
వీడి జాతకం అడుగు, నరకంలో ఉంటాడో పరలోకంలో ఉంటాడో.
అవునుగా.
ఒక జ్యోతిష్యుని అడుగు, అయ్యా నేను పరలోకానికి వెళ్తానా లేక నరకానికి వెళ్తానా నా జాతకం చెప్పమంటే వాడు చెప్పడు. చెబుతాడా?
చెప్పలేరు.
ముందు ఆ జ్యోతిష్యుని అడుగు, జ్యోతిష్యుడా నువ్వు పరలోకానికి వెళ్తావా నరకానికి వెళ్తావా అంటే వాడు ఏమంటాడో తెలుసా?
అవును.
నాకేం తెలుసయ్యా అంటాడు. ఏంది ఇదంటే జీవనోపాధి అంటాడు. ప్రతి జ్యోతిష్యుడు చెప్పేది ఇదే, ఇది జీవనోపాధి నిమిత్తమే అది.
చెప్తున్నారు.
అలాగే ఆ బాబాలు వాళ్ళని ఎలా మోసం చేస్తున్నారు, ఈ బాబాలు కూడా జ్యోతిష్యం మీద మోసం చేస్తున్నారు. జ్యోతిష్యం అంతా అబద్ధము, నక్షత్ర సూచకులు అబద్ధము, మాసచర్య అనేది అబద్ధమని బైబిల్ చెబుతుంది. ఇవన్నీ ఇప్పుడు సృష్టించబడినే కాదు.
అది.
యెషయా గ్రంథములో ఐగుప్తులో, దానియేలు గ్రంథంలో ఇవన్నీ జాతకాలు చెప్పేవాళ్ళు అప్పట్లోనే ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
కర్ణపిశాసి వాళ్ళు, గారడి వాళ్ళు, మాంత్రికులు, జ్యోతిష్యులు, నక్షత్ర సూచనలు చెప్పేవాళ్ళు, మాసచర్య చెప్పేవాళ్ళు, కర్ణపిశాసి వాళ్ళు, శకులుగాండ్రు, వీళ్ళందరికీ పుస్తకాలు కూడా ఉన్నాయి.
మొత్తం ఉన్నారు అందరూ
ఆ పుస్తకాలను పౌలు గారి దగ్గర తీసుకొచ్చి 50,000 వెండి నాణ్యములు గల పుస్తకములను కూడా కాల్చివేశాను.
కాల్ చేశారు.
సో బ్రదర్, జ్యోతిష్యం అనేది ఎంత అబద్ధము. మళ్ళీ చాలామంది మోసపోతున్నారు. ఆ బాబాల్లాగా వీళ్ళు కూడా అబద్ధాలు చెప్పి ప్రజలు మోసం చేస్తున్నారు.
Thank you brother, మంచి వివరణ ఇచ్చినందుకు.
వందనములు.